Hi friends, welcome to Sreemathi Kumari Telugu Audio stories. గత భాగాల లింక్ను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈరోజు రొమాంటిక్ కిల్లర్ పార్ట్ ఫోర్. Priya కావేరితో, రేపు ఆ ఒక్క కార్యం అయ్యాక నా మొగుడు నా పిల్లలు ఎప్పుడైనా పుట్టింటికి రమ్మన్నా కానీ ఎన్ని వంకలు పెడతావో అంటుంటే, కావేరి మీరే వచ్చి వెళ్ళరాదండి అని గగన్తో ఉన్న స్వీట్ మెమోరీస్ని గుర్తు చేసుకుంటూ పడుకుండిపోయింది. మరుసటి రోజు ఇద్దరూ చక్కగా గుడికి వెళ్ళారు. ప్రేమను పంచుకుని పెళ్లి బంధంలో ఒకటయ్యి తనువులు కలవకుండా అలా గుడికి వెళ్ళిన జంటకు ఆనందం చెప్పతరం కాదు. గగన్ బైక్పై ఎన్నోసార్లు ఎక్కింది కానీ భార్యగా మొదటిసారి కదా. కారు ఉన్నా కానీ బైక్ మీద వెళ్ళాలి అనుకున్నారు. అలా ఇద్దరు సంతోషంగా టెంపుల్కి వెళ్ళారు. కావేరి తల్లిదండ్రులు శాంతి ముహూర్తం ఈరోజు ఉందనేసి ఆ ఏర్పాట్లు చూస్తున్నారు. ఇద్దరూ చక్కగా దైవ దర్శనం చేసుకుని ఇంటికి వచ్చారు. చక్కగా లంచ్ చేశారు. ఫస్ట్ నైట్ ఏర్పాట్లు మొదలవుతున్నాయి అనుకున్నప్పుడు కావేరికి లేడీస్ ప్రాబ్లం, అది తనకిప్పుడు కాదులే కానీ లత చనిపోయిన దగ్గర నుంచి అదొక రకమైన స్ట్రెస్, పెళ్ళంటే గందరగోళం, ఆ టెన్షన్ తనకు ముందుగానే వచ్చేశాయి. అన్నీ క్యాన్సిల్ చేసుకుని అభి ప్రియా కావేరిని ఇంటికి తీసుకుని వెళ్తాను అన్నారు. గగన్, లేదురా, దాన్ని నేను చూసుకుంటాను, పెళ్లి పనులలో నీ వరకు చాలా పెండింగ్ ఉంది, నువ్వెళ్ళు అని వాళ్ళని పంపించేశాడు. గగన్ నైట్ డిన్నర్ లైట్ది ప్రిపేర్ చేశాడు. కావేరి రమ్మంటే నాకు ఓపిక లేదు తినటానికి అన్నది. అతనే చక్కగా ప్లేట్లో పెట్టుకొని బాటిల్ తీసుకుని రూమ్కి వెళ్ళాడు. కావేరి ప్లీజ్ విక్కీ తినలేను అంటుంటే, వెజిటేబుల్ రైస్ వేడివేడిగా ఉంది, తినకుండా పడుకుంటే నీరసం అయిపోతావు అంటూ స్పూనున్నా కానీ పక్కన పెట్టి తన చేతులతో తినిపించాడు. ఆ ప్రేమకు కావేరి ఇష్టంగా తినేసింది. లేడీస్ ప్రాబ్లంలో నైంటీ పర్సెంట్ లేడీస్ వీక్ అవ్వటం, స్ట్రెస్ తీసుకోవటం అనేది కామన్. దానికి తోడు ఒక్కొక్కరికి ఒక్కొక్క విధమైన పెయిన్. అలా కావేరికి చాలా ఎక్కువే ఆ పెయిన్. గతంలో ఆమె పడ్డప్పుడు అతను చూశాడు, కానీ ఆమెనప్పుడు కేర్ చేయటానికి లవర్గా చేయలేకపోయాడు. కావేరి తల్లి కావేరి పెయిన్ని తీసుకుంటుంటే ఎంత లాలించి పెట్టినా కానీ ఫుడ్ తినకపోయేది, ఆ పెయిన్కి ఏడ్చేది. తల్లిగా బాధ తెలిసినా కానీ నువ్వు ఒక్కదానివే ఆ పెయిన్ తీసుకుంటున్నావా అన్నట్టు గద్దించేది. ఏదో కాస్త ప్రశాంతంగా అయినా అలిగి పడుకుంటుంది అని అవన్నీ గతంలో గగన్కి తెలుసు.
కావేరి అంత పెయిన్తో అప్పుడు ఫుడ్ తినకపోయేది, కానీ ప్రేమగా గగన్ పెడుతుంటే అది తానే కుక్ చేసి తీసుకొస్తే కాదనలేక కష్టంగా తినింది. పిల్లలు అయ్యే వరకు అంత పెయిన్ ఉన్నా కానీ వేరే మెడిసిన్ ఏ పేరెంట్స్ తీసుకొనివ్వరు, దానివల్ల యూట్రస్పై ఎఫెక్ట్ పడుతుంది అని. గగన్ కావేరి బాధను చూసి తన ఒడిలో పడుకోబెట్టుకుని ఆమె బాడీని స్మూత్గా ఒత్తుతూ తనకు పెయిన్ రిలీఫ్ ఇస్తూ ఆలోచిస్తున్నాడు, అసలు ఇంత పెయిన్ ఎందుకు తీసుకుంటుంది అని. అలా కావేరి బాడీని ప్రెస్ చేసి తర్వాత కాళ్ళు కూడా ప్రెస్ చేస్తూ ఆమె పాదాల కాలి వేళ్లను కూడా లాగుతూ పెయిన్ రిలీఫ్ ఇస్తుంటే కావేరి గగన్ని అపురూపంగా చూసుకుని ఎన్నో కలలు కన్న ఫస్ట్ నైట్ క్యాన్సిల్ అయింది అలా అని ఒక్క మాట కూడా అనకుండా తనని అంత లాలనగా చూసుకుంటుంటే ఇటువంటి మనిషిని నేను ఎలా అనుమానిస్తున్నాను అర్థం కాక పాపం బాడీ రిలీఫ్ కాగానే నిద్రపోయింది. అలా నెక్స్ట్ డే గగన్ ఒకసారి హాస్పిటల్కి వెళ్దాము, ఇంతలా పెయిన్ ఎందుకు అనేది తెలిస్తే డైట్ వల్ల కూడా తగ్గించుకోవచ్చు, ప్రతిసారి నీ పక్క నేను ఉంటానో లేదో అన్నట్టు తీసుకుని వెళ్ళాడు. కావేరికి అన్ని టెస్టులు చేపించాడు. తను వీక్గా ఉంది కదా, రిపోర్ట్లు వచ్చే వరకు తనకు స్పెషల్ రూమ్ తీసుకుని దాంట్లో కావేరిని రెస్ట్ తీసుకోమన్నాడు. అలా కావేరి పడుకుంది అన్నప్పుడు గగన్ బయటికి వెళ్ళాడు. ఆమె రూమ్ పక్కనే ఒక డాక్టర్ రూమ్ కూడా. ఆమె చాలా స్పెషల్ డాక్టర్, తన దగ్గరికి ఎక్కువ పేషెంట్లు రారు, ఇంపార్టెంట్ అయిన వాళ్ళు తప్ప. అందులో ఈరోజు తాను లీవ్ తీసుకుంది. అది సెకండ్ ఫ్లోర్ అవ్వటం వల్ల పెద్దగా జనాలు కూడా లేరు. కావేరి మంచి నిద్రలో ఉంటే ఆమెకు నవ్వులు వినిపించాయి. మెలకువ వచ్చింది. రూమ్ అంతా చూసింది. ఒకసారి బయటికి వెళ్ళింది. నిర్మానుషంగా ఉంది. అలా కొద్దిగా ముందుకు వెళ్ళి కిందికి చూసింది. అది కింద మాత్రం ఇసుక వేస్తే దూరదేమో అన్నంత రష్గా ఉంది. టైం చూసింది. అప్పుడే రిపోర్ట్లు రావు, ఈ నవ్వులు ఎక్కడి నుంచి అని చుట్టూ చూసింది. పక్క రూమ్లో నుంచి నవ్వులు వినిపిస్తున్నాయి. ఎవరు ఉంటారు అని బోర్డు చూసింది. ఆ రూమ్కి ఆ డాక్టర్ ప్రణయ నేమ్తో ఉదయం ఆమె హాస్పిటల్కి వచ్చినప్పుడు ఆ మేడం రాలేదు అని అనుకున్నది. తను కూడా విన్నది. మరి ఈ రూమ్లో ఎవరు? ఏమోలే, మేడం లేదు కదా, ఆ రూమ్ని ఎవరైనా రొమాన్స్కు వాడుకుంటున్నారు అని తనకు తానే అనుకుని మెల్లిగా తన రూమ్లోకి వచ్చింది. అందులో నవ్వులతో పాటు చక్కగా మాటలు కూడా వినిపిస్తున్నాయి. ఎలా వినిపిస్తున్నాయని చుట్టూ చూసింది. ఒక కర్టెన్ అడ్డుగా ఉంది. మెల్లిగా కర్టెన్ తీసి డోర్ నుంచి అవతల చూసింది. డోర్ కొంచెం గ్యాప్గా ఉండటం వల్ల రూమ్ కాస్త కనిపిస్తుంది. పేషెంట్ని చెక్ చేసే బెడ్పై ఒక అమ్మాయి చాలా అందంగా ఉంది. అమ్మాయి ముఖం కనిపిస్తుంది. ఆమె ప్రణయ అని కావేరికి తెలియదు.
అతను లాంగ్ కోటు వేసుకుని ఉన్నాడు కనుక అతను కనిపించటం లేదు. ఆ బెడ్పై అమ్మాయిని అతను ఏదేదో చేస్తుంటే తాను పరవశిస్తూ పులకిస్తూ, సంజు ప్లీజ్, నువ్వు మరీ వైల్డ్గా బిహేవ్ చేస్తావు, కానీ నాకు అదే ఇష్టం, కానీ ఇది హాస్పిటల్, అయినా ఎందుకు ఇక్కడికి రమ్మన్నావు, ప్లీజ్ సంజు, ఇక్కడ మనం ఎప్పట్లా ఉండటానికి వీలు కాదు, అర్థం చేసుకో అంటుంది. సంజు అనే మాట వినగానే కావేరికి ఒక్కసారిగా మైండ్ గిరా గిరా తిరుగుతుంది. ఎందుకంటే స్వాతి హస్బెండ్ సంజు, అతనేనా అతను అని ఆమె ఆలోచన తిరుగుతున్నాయి. కానీ అతను ఎందుకు ఎంత ప్రయత్నించినా కనిపించటం లేదు. అక్కడ రొమాన్స్ జరుగుతుంది. కావేరికి ఆ రొమాన్స్ ఫీల్ కాకుండా అతని ఫేస్ చూడాలి అని చాలా ప్రయత్నిస్తుంది. అతను ఆ చెక్ చేసే బెడ్ ఏమంత పెద్దగా ఉండదు కదా. అమ్మాయిని లాలించినంతసేపు లాలించాడు. అతను నిలుచుని ఉండగానే ఆమెను ఆ బెడ్పై కూర్చోబెట్టి ఆమెకు మత్తుని మైకాన్ని పరిచయం చేస్తూ ఏదో చేశాడో తెలియదు కానీ కావేరికి అతని బ్యాక్ ఒకటే కనిపిస్తుంది. అక్కడ జరిగే దృశ్యం ఒకటి అంతా రొమాన్స్లో ఉండగా ఒక్కసారిగా అమ్మాయి బెడ్పై రాలిపోయిన పోయేటప్పుడు ఆమె మెడ నుంచి బ్లడ్ పైపులా ప్రెజర్ చిందుతూ ఆమె రెండు కాళ్ల మధ్య అతను ఉన్నాడు. ఆమె అలా ఒరిగిపోతుంది. ఆ బ్లడ్ను చూసిన కావేరి ఒక్కసారిగా నిలువున వణికిపోతూ ఎవరితను అని తలుపు గట్టిగా కొట్టింది. తను ఒక్కసారిగా తలుపు సౌండ్ అవుతుంది అని అమ్మాయి నుంచి వేరుపడి తనని పడుకోబెట్టి ఫేస్కి మాస్క్ పెట్టుకుని వెనుతిరిగేటప్పుడు మళ్ళీ అదే టాటూ ఆమె కంటికి కనపడ్డది. కావేరికి ఆ టాటూ చూడగానే కళ్ళు తిరిగిపోయింది. తను మేలుకునేటప్పటికి పక్కన గగన్ కావేరిని చూస్తూ, ఏమైందే, బెడ్ మీద ఉండాల్సిన దానివి డోర్ దగ్గర ఉన్నావు, రిపోర్ట్స్ తెచ్చే వరకు నేను నువ్వు ఇలా ఉంటే చాలా భయమేసింది, వెంటనే నిన్ను బెడ్ మీద పడుకోబెట్టి డాక్టర్కి ఫోన్ చేస్తే నేను చెక్ చేసి తను చాలా స్ట్రెస్ తీసుకుంటుంది అని చెప్పింది. హనీబీ, నీకేం స్ట్రెస్ ఉంది నాకు చెప్పవే, నీ పేరెంట్స్ పేరెంట్స్ అంటే నిన్ను అర్థం చేసుకోరు, కానీ నీకు ఎనీ టైం నేనున్నాను అనేది నీకు ఎప్పుడో ప్రామిస్ చేశాను, అసలు నీ ప్రాబ్లం ఏంటో చెప్పవే, నీకు నిన్న పీరియడ్స్ టైం కూడా కాదు, నీ హెల్త్ పాడు చేసుకుంటూ మన మ్యారేజ్ లైఫ్ని కూడా డిసప్పాయింట్ చేస్తున్నావు అనిపించటం లేదా అనగానే కావేరి గగన్ చేతి టాటూ చూస్తూ అతని ప్రేమ గత కొన్ని సంవత్సరాలుగా తెలుసు, కానీ ఆమె కళ్ళు చూసినవి మైండ్ చెప్పేది అబద్ధమంటే అయిపోతుందా? ఒక్క ఆమె మనసు చెప్పేదే ఒకటే, గగన్ మంచివాడు అని. కానీ కళ్ళు, మైండ్ గగన్ ఏదో చేస్తున్నాడు, తను ఒక సైకియాలజిస్ట్.
నిన్న కన్ మమ్మల్ని కన్విన్స్ చేస్తూ తాను కిల్లర్గా అని మైండ్ చెప్తుంటే గగన్ని చూస్తూ you are a killer అంటూ మళ్ళీ స్పృహ తప్పింది. అంత ప్రెజర్ తను తీసుకుంటుంది. గగన్కి తెలుసు కావేరి కళ్ళతో చూసినవి మైండ్కి చేరితేనే ఆమె అంత డిప్రెషన్లోకి పోతుంది. తను ఏం చూసింది అర్థం కాక పిచ్చివాడైపోయాడు. అలా కావేరిని ఇంటికి తీసుకుని వచ్చారు. ఆమె క్యూర్ అయ్యే వరకు ఒక పసిబిడ్డలాగానే చూస్తూ ఉన్నాడు. కానీ కావేరి పేరెంట్స్కి తెలుసు కదా, అలా పెళ్లి చేసి వదిలేయటం కరెక్ట్ కాదు అని ఒక వారానికి మళ్ళీ ముహూర్తం కుదిరితే ఫస్ట్ నైట్ ఏర్పాట్లు కూడా చేసేశారు. అవన్నీ అభిప్రియ వాళ్ళకి సర్ప్రైజ్ అన్నట్టుగా వాళ్ళకే తెలియకుండా ప్లాన్ చేశారు. ఆ రోజు తల్లిదండ్రులు కుటుంబ సభ్యులు ఉండటం వల్ల తన కోసం వచ్చారు అని కావేరి అనుకుంది. పాపం గగన్కి కూడా తెలియదు. కానీ సడన్గా ఇద్దరినీ రెడీ చేస్తుంటే అప్పుడు అర్థమైంది. కావేరి గగన్నే పక్కాగా అవన్నీ చేస్తున్నాడు, తను ఒక కిల్లర్ అనుకుంటుంది. కానీ ఒక సైకాలజిస్ట్ కదా, ప్లాన్గా అందరి మనోభావాలు మనసులు తెలుసుకుని చేస్తున్నాడు అనుకుంటుంది. గగనేమో హాస్పిటల్లో తనను కిల్లర్ అన్నది అంటే అక్కడ ఏదో జరిగింది అని అభి ద్వారా ఎంక్వైరీ చేస్తూనే ఉన్నాడు. హాస్పిటల్లో ఏం జరిగింది అని హాస్పిటల్ వర్గానికి కూడా తెలియదు. ఈ లోపల కుటుంబ సభ్యులు ఇలా చేయటం తనకు కూడా అంత ఇంట్రెస్ట్ ఏమీ లేదు. కానీ పెళ్లి తర్వాత దాంపత్య జీవితంలోకి అడుగు పెట్టాలి కదా. అలా ఆ రోజు అభికి గగన్ హాస్పిటల్లో ఏదో జరిగినది, నువ్వు ఆ ఎంక్వైరీ చెయ్యి అని చెప్పాడు. ఆ గదిలో గగనైతే ఉన్నాడు. కానీ కావేరి మనసును అర్థం చేసుకున్నవాడు కనుక తన అందు తప్పు ఏమీ లేదు, ఏదో ఒక రోజు తానే తెలుసుకుంటుంది అని ఆ మూమెంట్ని ఎంజాయ్ చేయటానికి తాను సిద్ధమైపోయాడు. ఎందుకంటే ప్రేమించింది భార్యగా మారింది. భార్య నుంచి అతను పొందే ఆనందం ఏదైనా కానీ ఆమెకి ఇష్టంగా ఉంటూ అతను ఆనందించాలి. తన మైండ్లోవి అన్ని పక్కన పెట్టి కావేరి కోసం ఎదురు చూస్తున్నాడు. కావేరిని ప్రియ అలంకరిస్తూనే ఎన్నో చెప్తుంది. కానీ కావేరి ఒక విధమైన డిప్రెషన్లో ఉంది కదా, అది ఏమీ ఆమెకు అర్థం కాక కనుబొమ్మ కళ్ళు వాళ్ళు అలంకరిస్తుంటే ఏమీ అనలేక సైలెంట్గా ఉంది. అలా కావేరిని అందంగా అలంకరించి పాల గ్లాస్తో రూమ్కి పంపించారు. కావేరి హాస్పిటల్లో చూసిన దృశ్యం అభికి వెంటనే చెప్పింది, ఎంక్వైరీ చేయమంది. కానీ ఆ అమ్మాయి ప్రణయ అని కావేరికి తెలియదు. హాస్పిటల్ వర్గానికి ప్రణయ లివ్లో ఉంది, అక్కడ ఆమె మర్డర్ జరిగింది అంటే తెలుస్తుంది కదా అని కావేరికి అభి హాస్పిటల్లో చిన్న రిమార్కు లేదు, ప్రతి సీసీ ఫుటేజ్ ఎంక్వైరీ చేశాను, నీ పిచ్చిలో మమ్మల్ని అందరినీ పిచ్చివాళ్ళను చెయ్యొద్దు అని అన్నయ్య గద్దించటం వలన కావేరి ఆ పాల గ్లాసు పట్టుకుంది. కానీ లత ఎవరు, స్వాతి ఎవరు? స్వాతి హస్బెండ్ లతని అలా చేశాడా? చేసి అక్కడ ఎస్కేప్ అయి అతను రియల్ పేరుతో సంజయ్గా పక్క రూమ్లో తను క్లియర్గా విన్నది సంజయ్ అనే మాట. స్వాతి భర్త ఇవన్నీ చేస్తున్నాడా అంటే స్వాతి నుంచి సంజయ్ నుంచి మంచి ప్రేమికుడు, మంచి హస్బెండ్ తనని కోల్పోయి ఆమె పడుతున్న వేదన చూసింది. లత దగ్గర ఆదిలక్ష్మి, ఇప్పుడు ఆమె చూసింది సంజయ్. ఆదిలక్ష్మికి సంజయ్కి గగన్కున్న టాటూ గగన్ వాళ్ళని ఎలా ఎందుకు చేస్తాడు ఏమీ అర్థం కాని ఒక లాయర్ బుర్ర గిరా గిరా తిరుగుతుంది. అటువంటి కండిషన్లో కావేరి శోభనం గదిలోకి అడుగుపెట్టింది. గగన్ అన్ని పక్కన పెట్టి కావేరి ప్రేమను, కావేరితో జీవితాన్ని ఆలోచిస్తున్నాడు కదా. అందంగా ఉన్న కావేరి దగ్గరికి వచ్చాడు. ఆమె చేతిలో పాల గ్లాస్ అందుకుని తాను కొన్ని తాగి ఆమెకు కొన్ని తాపి కావేరిని బెడ్పై కూర్చోబెట్టి తాను ఫ్లోర్పై కూర్చుని ఆమె కాళ్ళు తన ఒడిలో పెట్టుకుని ఆమె వేళ్ళు లాగుతూ కావేరి కళ్ళలోకి చూస్తూ, హనీబీ, నాకు అసలు అమ్మా నాన్న తోడబుట్టిన తోడు ఏ ప్రేమ తెలియదు. ఫ్యామిలీ లైఫ్ అద్భుతంగా ఉంటుంది అంటే అది మీ ఫ్యామిలీని చూసినప్పుడు నిన్నందరూ ఏంజెల్గా ట్రీట్ చేస్తుంటే అర్థమైంది. అటువంటి ఏంజెల్ నా సొంతం అన్నప్పుడు నేను చాలా ఫీల్ అయ్యాను. మన ఆరు సంవత్సరాల లవ్ పెళ్లి బంధంగా మారింది. నేను హండ్రెడ్ బై హండ్రెడ్ నీకు నచ్చినట్టే ఉంటాను. నాకు ఏ రోజు కూడా నా భార్య ఇలా ఉండాలి, నా భార్య అలా ఉండాలి, నాకు ఇది కావాలి, నాకు అది కావాలి అనే కోరికలైతే కలగలేదు. కానీ నిన్ను నొప్పించకుండా నీ ఇష్టంగా ఉండటమే నాకు ఇష్టమైన లైఫ్. అదొక్కటి గుర్తుపెట్టుకొని నీకోసమే నేను అని నువ్వు ఆలోచించి, ప్రేమికులుగా మనం ఎంత ప్రేమను పంచుకున్నామో దంపతులుగా కూడా అంతకంటే మధురంగా మన జీవితం ఉండాలి అనుకుంటున్నా. ఒకవేళ నీకు ఇది ఇష్టం లేదు అంటే ఈ రూమ్లో నుంచి నేను వెళ్ళిపోతాను అన్నాడు. కావేరికి అసలే మైండ్ పని చేయటం లేదు. గగన్ ప్రేమ ఎప్పుడూ అద్భుతంలానే ఉంటుంది. అతని ప్రేమ తల్లిదండ్రులను, అన్నని, కుటుంబాన్ని, సొసైటీని కూడా మరిపిస్తుంది. ఒక్కసారిగా ఆ ప్రేమ అబద్ధం అనిపిస్తుంది. అది తనలో లోపమా అదే నిజమా అనేది ఆమె తేల్చుకోలేని పరిస్థితిలో. పెళ్లి తర్వాత దాంపత్య జీవితం ఎవరికైనా కోరుకుంటారు. అందుకు కావేరి ఏమీ మినహాయింపు కాదు. ప్రాణంగా ప్రేమించే భర్త ఆమె ఎదురుగా ఉంటే కాదనలేదు. అలా అని భర్త ఏదో చేస్తున్నాడు అంటే అర్థం కాని సిచ్యువేషన్. ఏదేమైనా తాను ఒక లాయర్, అతనే కనుక నిజంగా ఆ నేరాలు చేస్తే శిక్షకి అర్హుడు, చేయకుంటే తన ప్రేమకు అర్హుడు అని గగన్ చెయ్యి పట్టి లేపుతూ ఆమె బెడ్పై పడుకొని పవిట కొంగు తీసేసి అతనికి ఆహ్వానం పలికింది.
అప్పుడు కావేరి ఒకటే ఆలోచించింది, అతను కనుక నేరస్తుడు అయితే తన భర్త అని కాపాడదు, కాకపోతే తన ప్రేమ ఏంటో అతనికి చూపించాలి కదా. ఆల్రెడీ లక్ష్మి కేసులో, లత కేసులో గగన్ని ఆమె అనుకోవటమే కానీ ఎక్కడా కూడా అతను కనిపించలేదు. ఇప్పుడు ఈ కేసు తన కల్లారా చూసింది. రేపు ఈ కేసు తరపున తనే వాదించాలి అనుకుంటుంది. హండ్రెడ్ బై హండ్రెడ్ గగన్ కాదు అని ఆమె మనసు చెప్తున్నా కళ్ళు మైండ్ అబద్ధం చెప్తున్నాయా అని తనకు తాను పరీక్షించుకోవటానికి సిద్ధమైంది. అటు భర్తగా అతనికి ప్రేమను అందిస్తూ తన వృత్తికి న్యాయం చెయ్యాలి అనుకున్న అనుకున్నది. ప్రేమగా కావేరి ఆహ్వానిస్తే గగన్ ఊరుకుంటాడా? ఆమె అతనికి ప్రాణం, ఆమె జీవితం, ఆమె కోసమే అతని జీవితం. అలా ఆలోచించేవాడు ఆమెపై చేరుతూ వయసులో ఉన్న దేహాలు మోహాలతో వలువలు వేరుపడిపోతూ ఒకరిలో ఒకరు చేరిపోవటానికి ప్రణయానికి ప్రయాణం మొదలు పెడుతుంటే అప్పటి వరకు మత్తులో అతని ప్రేమలో ఉన్న ఆమెకు లతను చూసింది, ప్రణయని చూసింది. ఆమె గతంలో గగన్ నుంచి ప్రేమే ఉంది, ఏ టచ్ లేదు. దాంపత్య జీవితంలో అక్కడి వరకు తప్పదు. కానీ గగన్ ఆమెలో చేరుతుంటే లత ప్రణయ గుర్తుకు లతకు లతా ప్రణయ గుర్తుకు వచ్చి అలా తను కూడా చనిపోతుందా అనే ఒక భ్రమలో ఒక్కసారిగా తను ఏమవుతుందో అర్థం కాక గగన్ని ఎంత దూరం చేసినా గగన్ ఆ పరిస్థితిలో దూరం కాలేదు. తనే తీయగా ఆహ్వానం పలికింది. తను కోరు కోరిక తీర్చటం భర్తగా మగవాడిగా అతని బాధ్యత. ఆమె కోరికే కాదు, ఆమె ఫ్యాంటసీలు ఉన్నాయి. అవి కూడా గగన్కి తెలుసు కనుక ఆమె వద్దు అన్న కొద్దీ గగన్ కావేరిని పైచాచికంగా, మూర్ఖంగా, చాలా మొరటుగా సొంతం చేసుకున్నాడు. ఆ క్షణం కావేరి గగన్ని తీసుకోలేకపోయింది. ప్రతి మగవాడు పైకి ప్రేమ నటిస్తాడు, పక్క మీద ఆమెకి ఇష్టం లేకుండా ఇలా చేస్తాడా, ఇలాంటి దాంపత్య జీవితం అవసరమా అని ఆమె మనసు అప్పుడు అనుకుంది. కానీ ఆమె సిచ్యువేషన్ ఏంటో ఆమెకే తెలియకపోవటం ఒక వింత. అలా ఆమె మైండ్ మారటానికి మూడు సంఘర్షణలు. లక్ష్మి జీవితం లైవ్లో చూడలేదు, లతని చూసింది, ప్రణయని చూసింది, కానీ ఆమె ఎవరో తెలియదు. అలా ఇప్పుడు ఆమె మైండ్ మారిపోయింది. కానీ అక్కడ గగన్ అంత పైశాచికంగా, అంత మూర్ఖంగా, అంత మొరటగా ఎందుకు సొంతం చేసుకున్నాడు అనేది గ్రహించలేకపోయింది. ఇక గగన్ అలా చేశాడు అని ఆమె గగన్ని అసహించుకుంటూ గగన్పై అభి అప్పటిదాకా అభిప్రాయ అంతా చెడగొట్టుకుని మరొక రూమ్లోకి వెళ్ళి లైఫ్లో నాకు కనిపించకు అంటూ డోర్ బోల్ట్ పెట్టేసింది. గగన్ షాక్. అప్పటి వరకు తీయగా గడిచిన రాత్రి ఒక్కసారిగా ప్రళయంగా మారింది. ఆమె మానసిక పరిస్థితి తెలుసు అతనికి, కానీ ఆమె ఒప్పుకొని తనే ఆహ్వానించాకే కదా అని అతని ఆలోచన. కాసేపు తీయగా సాగే, కాసేపు మోహంగా, తర్వాత ప్రళయంగా మారింది వాళ్ళ జీవితం. గగన్ ఎంత తలుపు తట్టినా కానీ టిఫిన్ చేయటానికి కూడా కావేరి రాకపోవటం అతనికి ఆందోళనగా అనిపించింది. ప్రియ గగన్ని చూస్తూ, అన్నయ్య తను టైర్డై ఉంటుంది, ఓపిక లేకపోతే తనెప్పుడూ అంతే గది తలుపు తీయదు, మీరెందుకు కంగారు పడతారు, తానే లేస్తుంది అని ప్రియ అంటుంది. అభి, అరే మా చెల్లిని అంత భయంకరంగా భయపెట్టేశావా అని ఆట పట్టిస్తున్నాడు.
గగన్కి తెలుసు కదా రాత్రి జరిగింది, తను కోరుకున్నట్టు జరిగిన ఫస్ట్ నైట్నే. తను అంత అసహ్యంగా ఎలా తీసుకుందో అర్థం కాక గగన్కి కాస్త ఆందోళన పడుతున్నాడు. అలా తలుపు తట్టగా తట్టగా కావేరి ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చింది. ఆమె అప్పుడు మాట్లాడిన మాటలకు ఇంట్లో వాళ్ళందరూ షాక్ అయిపోయారు. గగన్ మాత్రం ఏమీ షాక్ కాలేదు. ఎందుకంటే తాను కోరుకున్న ఫస్ట్ నైట్ జరిగింది, కానీ అంత ఆందోళనంగా ఎందుకు ఉంది ఇప్పుడు అర్థమైంది. అందుకనే అభితో మీ చెల్లి అన్నట్టు నాపై కేసు ఫైల్ చెయ్యి అన్నాడు. ఫ్యామిలీ మెంబర్స్తో పాటు అభి, రేయ్ అసలు మీ లైఫ్ ఎటు పోతుందో మీకే ఏమైనా అర్థమవుతుందా? నీ పెళ్ళం నీపై కేసు పెట్టమందిరా, అంత సింపుల్గా ఫైల్ చెయ్యి అంటున్నావు, దానికంటే మెంటల్ అది అందరికీ తెలుసు, నీకు కూడానా అన్నాడు. గగన్ నవ్వుతూ, మీ చెల్లిని పెళ్లి చేసుకున్నాక తనలో సగం అయ్యాను, నాలో సగం అయ్యింది, వస్తే మెంటల్ సగం వచ్చి ఉంటుంది కదా. నాకు హనీబీ ఏది కోరుకుంటే అది చెయ్యి చేయటం నా బాధ్యత, నువ్వు తను చెప్పినట్టు చెయ్యి అన్నాడు. ఇక కావేరి తల్లి, ఒసే ప్రళయ, ఫస్ట్ నైట్ తెల్లారి మొగుడు మీద కేసు ఏమని ఫైల్ చేయమని అది చెప్పు ముందు అని చాలా కోపంగా అన్నది. కావేరి నాకిష్టం లేకుండా నన్ను సొంతం చేసుకున్నాడు అని చాలా కోపంగా చెప్పింది. కావేరి గతంలో గగన్తో మన ఫస్ట్ నైట్ లవ్లీగా కాదు వైల్డ్గా జరగాలి, నాకు నీ పిచ్చి ప్రేమ కాదు కావాల్సింది, నీలో కోపం కావాలి, ఎందుకంటే అదొక మనకి మెమొరీ మెమొరబుల్ డే కనుక నువ్విలా పద్దాక నేను తానా అంటే తందానా అనటం కాదు అని తానే చెప్పిన విషయాలు అవి సాక్ష్యాలతో సహా గగన్ అందరికీ చూపించాడు. కావేరి తల్లి, ప్రేమించావు, పెళ్లి చేసుకున్నావు, భర్తగా అతని కోరిక ఏంటో భార్యగా నువ్వు తెలుసుకోకొని తీర్చాల్సింది, నీ మనసు తెలుసుకొని నీకు అనుకూలంగా ఉన్నాడు తెలుసు పోకుండా నిన్ను సొంతం చేసుకోవటం ఏంటి మెంటల్ దానా, ప్రేమించకుండా పెళ్లి చేసుకుండా నిన్నేమైనా రేప్ చేస్తే కేసు పెడతారు అని ఆమె కోపాన్ని ఆమె ఫ్రస్ట్రేషన్ని మొత్తం వెల్లదీస్తుంటే కావేరికి లా తెలుసు, నిజమే, ప్రేమించింది పెళ్లి చేసుకుంది, దాంపత్య జీవితంలో అడుగుపెట్టినప్పుడు ఒకరికొకరు అనుకూలంగా మారుతూ జీవితం సాగించాలి, కానీ పెళ్లి చేసుకున్నాక రేప్ చేశారు అని ఏ భార్య ఏ మొగుడు మీద కేసు పెట్ట మొగుడు మీద కేసు పెట్టడం కలవదు. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ తనని పిచ్చి దానిలా చూస్తున్నారు అని కోపంతో ఆ హాస్పిటల్లో అమ్మాయిని రేప్ చేసింది గగన్ అని కేసు ఫైల్ చేయి, దానికి తన తనకి ఎవిడెన్స్ నేనిస్తాను అన్నది. మళ్ళీ family member shock. Hi friends, suspense killing థ్రిల్లింగ్తో story రాయాలి అంటే బుర్ర వాచిపోతుంది. నాకు తెలిసి ఇది మీకు ఇప్పట్లో అర్థం కాదు, అయ్యి ఉంటే మాత్రం నేనైతే happy. First time thrilling killing రాస్తున్నాను.
ఇది ఒకటే రాస్తే మైండ్ కూడా నాది ఇక్కడే ఉంటుంది కాబట్టి బాగుంటుంది. కానీ మీరు సపోర్ట్ చేయట్లేదు అని నాలుగు పడవల మీద కాలు పెట్టాను కదా. అసలు నా బ్రెయిన్లో ఏ స్టోరీ రన్ అవుతుందో, నేనేమైపోతున్నానో, ఏ సముద్రంలో దూకుతానో అర్థం కావటం లేదు. ఏదేమైనా ఈ సిరీస్ నా బుర్రని సుత్తితో కొట్టుకొని అయినా నేను అనుకున్నదే ఇస్తాను. అందుకనే సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే చేసుకొని, అర్థం కాని వారు మళ్ళొకసారి చదివి ఖచ్చితంగా లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ ఇవ్వండి, వీలైతే షేర్ చేయండి. మన ఛానల్లో కంప్లీట్ అయిన స్టోరీలు చాలా ఉన్నాయి, ప్లేలిస్ట్లో పెట్టాను, నాన్ స్టాప్గా వినండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం, ఇది మాత్రం గుర్తుంచుకోండి.